ఓం శాంతి. ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, స్మృతి యాత్ర ద్వారానే మీ సంపాదన జమ అవుతుంది. నష్టం నుండి లాభంలోకి వస్తారు, విశ్వ అధిపతులుగా అవుతారు. ప్రశ్న: సత్యమైన సాంగత్యం తేలుస్తుంది, చెడు సాంగత్యం ముంచుతుంది. దీని అర్థం ఏంటి? జవాబు: పిల్లలైనా మీకు సత్యమైన సాంగత్యము అనగా తండ్రి సాంగత్యము లభించినప్పుడు మీరు ఉన్నతి చెందే కళలోకి వస్తారు. రావణుడి సాంగత్యము చెడ్డది. అతడి సాంగత్యము ద్వారా మీరు క్రిందకి దిగజారుతారు, అనగా రావణుడు మిమ్మలను ముంచేస్తాడు, తండ్రి తీరానికి చేరుస్తాడు. క్షణంలోనే మీకు సద్గతి లభించే విధంగా తండ్రి తమ సాంగత్యము ద్వారా అద్భుతం చేస్తారు. అందువల్లనే వారిని జాదూగర్, ఇంద్రజాలికుడు అని కూడా అంటారు. ఓం శాంతి. పిల్లలు స్మృతిలో కూర్చొని ఉన్నారు. దీనిని స్మృతి యాత్ర అని అంటారు. యోగము అనే పదమును ఉపయోగించవద్దు అని తండ్రి చెప్తున్నారు. తండ్రిని స్మృతి చెయ్యండి, గుర్తు చేసుకోండి. తండ్రి సర్వాత్మలకు తండ్రినే, పరమపిత పతిత పావనుడు. ఆ పతిత పావనుడినే స్మృతి చెయ్యాలి. దేహ సంబంధములన్నీ వదిలి తండ్రి ఒక్కరినే స్మృతి చేయండి అని తండ్రి చెప్తున్నారు. మీరు మరణిస్తే మీ కొరకు ప్రపంచం మరణించినట్లే అని అంటారు కదా. దేహ సహితంగా దేహ సంబంధాలు ఏవైతే ఉన్నాయో వాటిని స్మృతి చేయకండి. తండ్రి ఒక్కరిని మాత్రమే స్మృతి చేస్తే మీ పాపాలన్నీ కాలిపోతాయి. మీరు జన్మ జన్మల నుండి పాపాత్ములుగా ఉన్నారు కదా. ఇది పాపాత్ముల ప్రపంచం, సత్యుగం పుణ్యాత్ముల ప్రపంచం. ఇప్పుడు పాపాలన్నీ సమాప్తమై పుణ్యముని ఎలా జమ చేసుకోవాలి? తండ్రి స్మృతి ద్వారా మాత్రమే జమ అవుతుంది. ఆత్మలో మనస్సు, బుద్ధి ఉన్నాయి. కావున ఆత్మ బుద్ధి ద్వారా తండ్రిని స్మృతి చేయాలి. మీకున్న బంధుమిత్రులందరినీ మర్చిపోండి అని తండ్రి చెప్తున్నారు. వారందరూ పరస్పరము ఒకరికొకరు దుఃఖమునిస్తారు. కామ ఖడ్గమును ఉపయోగించడం మొదటి పాపం. రెండవ పాపం ఏది? సర్వులకు సద్గతి దాత అయిన తండ్రి పిల్లలకు బేహద్దు సుఖమునిస్తారనగా స్వర్గానికి అధిపతులుగా చేస్తారు. అలాంటి తండ్రిని సర్వవ్యాపి అని అనేస్తారు. ఇది పాఠశాల, మీరు ఇక్కడికి చదువుకునేందుకు వచ్చారు. ఈ లక్ష్మీ నారాయణులుగా తయారవ్వడమే మీ లక్ష్యము, ఉద్దేశ్యం. మరెవ్వరు ఈ విధంగా చెప్పలేరు. మనమిప్పుడు పవిత్రంగా ఈ పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అవ్వాలి అని మీకు తెలుసు. మనమే విశ్వానికి అధికారులుగా ఉండేవారము. పూర్తిగా ఐదు వేల సంవత్సరాలు గడిచిపోయాయి. దేవీ దేవతలు విశ్వానికి అధికారులు కదా. ఎంత ఉన్నతమైన పదవి.
వారిని ఇంత గొప్పగా తయారు చేసింది తండ్రియే. ఆ తండ్రినే పరమాత్మని అంటారు. వారి వాస్తవిక నామం శివ. వారికి చాలా పేర్లు పెట్టేశారు. బాంబేలో బబుల్నాథ్ మందిరం ఉంది. అనగా వారు ముళ్ళ అడవిని పూల తోటగా తయారు చేసేవారు. లేకుంటే వారి వాస్తవిక పేరు ఒక్క శివుడే. ఇతనిలో బ్రహ్మలో ప్రవేశించిన వారికి శివ అనే పేరే ఉంటుంది. మీరు ఈ బ్రహ్మను కాదు స్మృతి చేయాల్సింది, ఇతడు దేహదారి. మీరు విదేహిని స్మృతి చేయాలి. మీ ఆత్మలు పతితంగా అయ్యాయి, ఇప్పుడు వాటిని పావనంగా చేయాలి. మహానాత్మ, పాపాత్మ అని కూడా అంటారు. మహాన్ పరమాత్మ అని అనరు. స్వయాన్ని పరమాత్మ లేక ఈశ్వరుడు అని కూడా ఎవ్వరూ అనలేరు. మహాన్ ఆత్మ, పవిత్రాత్మ అని అంటారు. సన్యాసులు సన్యాసిస్తారు, అందువలన పవిత్ర ఆత్మలుగా ఉంటారు. వారందరూ కూడా పునర్జన్మలు తీసుకుంటారు అని తండ్రి తెలియజేస్తూ ఉన్నారు. దేహధారులు తప్పకుండా పునర్జన్మలు తీసుకోవాల్సి వస్తుంది. వికారాల ద్వారా జన్మించి పెరిగి పెద్దవారై యుక్త వయస్కులైనప్పుడు సన్యాసిస్తారు. దేవతలైతే ఇలా చెయ్యరు, వారు సదా పవిత్రంగా ఉంటారు. అసురులుగా ఉన్న మిమ్ములను ఇప్పుడు తండ్రి దేవతలుగా చేస్తారు. దైవీ గుణాలు ధారణ చేయడం ద్వారా దైవీ సంప్రదాయస్తులుగా అవుతారు. సత్యుగంలో దైవీ సంప్రదాయస్తులు ఉంటారు, కలియుగంలో అసురీ సంప్రదాయస్తులు ఉంటారు. ఇప్పుడు ఇది సంగమ యుగం. మీకు ఇప్పుడు తండ్రి లభించారు. మళ్ళీ మీరిప్పుడు దైవీ సంప్రదాయస్తులుగా తప్పకుండా అవ్వాలి అని తండ్రి చెప్తున్నారు. దైవీ సంప్రదాయస్తులుగా అయ్యేందుకే మీరు ఇక్కడికి వచ్చారు. దైవీ సంప్రదాయస్తులకు అపారమైన సుఖం ఉంటుంది. దీనిని హింసాయుత ప్రపంచమని అంటారు. దేవతలు అహింసకులుగా ఉంటారు. తండ్రి చెప్తున్నారు, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలారా, తండ్రిని స్మృతి చేయండి. మీకున్న గురువులందరూ దేహధారులే, ఆత్మలైన మీరిప్పుడు తండ్రి అయిన పరమాత్మను స్మృతి చెయ్యాలి. మీరు పుణ్యాత్ములుగా అయినప్పుడు సుఖం లభిస్తుంది. ఎనభై నాలుగు జన్మల తర్వాతనే మీరు పాపాత్ములుగా అవుతారు. మీరిప్పుడు పుణ్యమును జమ చేసుకుంటున్నారు. యోగ బలము ద్వారా పాపాలను సమాప్తం చేసుకుంటారు. ఈ స్మృతి యాత్ర ద్వారానే విశ్వాధిపతులుగా అవుతారు. మీరు విశ్వ అధికారులుగా ఉండేవారు అనుట సత్యమే కదా. మరి వారు ఎక్కడికి వెళ్ళారో ఇది కూడా తండ్రియే తెలుపుతారు. మీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారు. సూర్యవంశీ చంద్రవంశీలుగా అయ్యారు. భక్తి ఫలితమును భగవంతుడు ఇస్తారని కూడా అంటారు.
ఏ దేహధారిని భగవంతుడు అని అనరు. వారు నిరాకారుడైన శివుడు. వారి శివరాత్రిని జరుపుకుంటారు కనుక తప్పకుండా వస్తారు కదా. కానీ మీరు తీసుకున్న విధంగా జన్మ తీసుకోను. నేను ఇతని శరీరాన్ని అప్పుగా తీసుకోవాల్సి వస్తుందని తండ్రి చెప్తున్నారు. నాకు సొంత శరీరం లేదు. ఒకవేళ ఉంటే దానికి కూడా ఒక పేరు ఉండేది. ఇతనికి నేను బ్రహ్మ అని పేరు పెట్టాను. వీరు సన్యసించినప్పుడు బ్రహ్మ అని పేరు పెట్టాను. మీరు బ్రహ్మ కుమార్ కుమారీలు. బ్రహ్మ ఎక్కడి నుండి వచ్చాడు? బ్రహ్మ శివుని పుత్రుడు. శివబాబా తన పుత్రుడైన బ్రహ్మలో ప్రవేశించి మీ జ్ఞానం ఇస్తున్నారు. బ్రహ్మ విష్ణు శంకరులు కూడా వీరి సంతానమే. నిరాకారులైన తండ్రి పిల్లలందరూ నిరాకారులే. ఆత్మలు ఇక్కడికి వచ్చి శరీరాన్ని ధరించి పాత్రను అభినయిస్తాయి. పతితులను పావనంగా తయారు చేసేందుకే నేను వస్తాను అని తండ్రి చెప్తున్నారు. నేను ఈ శరీరాన్ని అప్పుగా తీసుకుంటాను. శివ భగవాను వాచ కదా. కృష్ణుడినైతే భగవంతుడు అని అనరు. భగవంతుడు ఒక్కరే. కృష్ణుడి మహిమ భిన్నంగా ఉంటుంది. మొదటి నెంబర్ దేవతలు రాధాకృష్ణులు. వారి స్వయంవరము జరిగిన తర్వాత లక్ష్మీనారాయణులుగా అవుతారు. కానీ ఇది ఎవ్వరికీ తెలియదు. రాధాకృష్ణుల గురించి కూడా ఎవ్వరికీ తెలియదు. కానీ వారు ఎక్కడికి వెళ్ళారు? రాధాకృష్ణులే స్వయంవరం తర్వాత మళ్ళీ లక్ష్మీనారాయణులుగా అవుతారు. ఇరువురు వేరు వేరు మహారాజుల పిల్లలు. అక్కడ అపవిత్రత పేరే ఉండదు. ఎందుకంటే అక్కడ పంచవికారాల రావణుడే ఉండడు. అక్కడ ఉండేదే రామరాజ్యం. నన్ను స్మృతి చేస్తే మీ పాపాలు సమాప్తమవుతాయి అని ఆత్మలకు తండ్రి ఇప్పుడు తెలియజేస్తున్నారు. మీరు సతో ప్రధానంగా ఉండేవారు, ఇప్పుడు తమో ప్రధానంగా అయ్యారు. నష్టం వాటిల్లింది. కావున మళ్ళీ జమ చేసుకోవాలి. భగవంతుణ్ణి వ్యాపారి అని కూడా అంటారు. వారితో అరుదుగా ఎవరో ఒకరు వ్యాపారం చేస్తారు. వారిని ఇంద్రజాలికుడు అని కూడా అంటారు. వారు అద్భుతం చేస్తారు. వారు ప్రపంచానికి అంతటికీ సద్గతినిస్తారు. అందరికీ ముక్తి, జీవన్ముక్తిని ఇస్తారు. ఇంద్రజాలపు ఆట కదా. మానవులు మానవులకు ఇవ్వలేరు. మీరు అరవై మూడు జన్మల నుండి భక్తి చేస్తూ వచ్చారు. ఈ భక్తి ద్వారా ఎవరైనా సద్గతిని పొందారా? సద్గతినిచ్చేవారు ఎవరైనా ఉన్నారా? ఎవ్వరికీ సాధ్యము కాదు. ఒక్కరు కూడా తిరిగి వెళ్ళలేరు. అనంతమైన తండ్రియే వచ్చి అందరినీ తిరిగి తీసుకెళ్తారు. కలియుగంలో అనేక మంది రాజులున్నారు. అక్కడ మీరు కొద్ది మందే రాజ్య పాలన చేస్తారు. స్వర్గంలో మిగిలిన ఆత్మలన్నీ ముక్తిధామంలోకి వెళ్ళిపోతాయి.
మీరు ముక్తిధామం ద్వారా జీవన్ముక్తికి వెళ్తారు. ఈ సృష్టి చక్రం తిరుగుతూ ఉంటుంది. ఆత్మలైన మీకిప్పుడు ఈ సృష్టి చక్రం యొక్క రచయిత మరియు రచనల ఆది మధ్య అంత్యాల దర్శనమైంది. ఈ జ్ఞానం ద్వారా మీరే నరుని నుండి నారాయణుడిగా అవుతారు. దేవతల రాజధాని స్థాపన జరిగిన తర్వాత మీకు జ్ఞానం అవసరం ఉండదు. భగవంతుడు భక్తులకు అర్ధకల్పం వరకు సుఖమును ఫలితంగా ఇచ్చారు. తర్వాత మళ్ళీ రావణ రాజ్యంలో దుఃఖం ప్రారంభమవుతుంది. నెమ్మది నెమ్మదిగా మెట్లు దిగుతారు. సత్యుగంలో ఒకరోజు గడిచినా మెట్లు దిగినట్లే మీరు పదహారు కళా సంపూర్ణులుగా అవుతారు. తర్వాత మెట్లు దిగుతూనే ఉంటారు. క్షణ క్షణము టిక్ టిక్ అని గడిచిపోతూనే ఉంటుంది. క్రిందకు దిగుతూనే ఉంటారు. సమయం గడిచిపోతూ గడిచిపోతూ ఈ స్థానంలోకి వచ్చి చేరుకున్నారు. అక్కడ కూడా ఈ విధంగానే క్షణాలు గడుస్తూ ఉంటాయి. మనం ఒకేసారి మెట్లెక్కేస్తాం, తర్వాత మళ్ళీ పేను వలె మెల్లగా దిగాల్సిందే. తండ్రి చెప్తున్నారు, నేను అందరికీ సద్గతినిచ్చేవాడను, మానవులు మానవులకు సద్గతినివ్వలేరు. ఎందుకంటే వారు వికారాల ద్వారానే జన్మిస్తారు, పతితులు. వాస్తవానికి కృష్ణుణ్ణే సత్యమైన మహాత్మా అని అనగలరు. ఇక్కడ మహాత్ములుగా ఉండినా వికారాల ద్వారా జన్మించి తర్వాత సన్యసిస్తారు. వారైతే దేవతలు. దేవతలైతే సదా పవిత్రంగా ఉంటారు. వారిలో ఏ వికారము ఉండదు. దానిని నిర్వికారి ప్రపంచమని అంటారు. దీనిని వికారి ప్రపంచమని అంటారు. పవిత్రత లేదు. నడవడిక ఎంత చెడుగా ఉంది. దేవతల నడవడికలైతే చాలా బాగుంటాయి. అందరూ వారికి నమస్కరిస్తారు. వారి గుణాలు చాలా మంచివి. అందుకే అపవిత్రమైన మానవులు పవిత్రమైన దేవతలు ఎదుటకు వెళ్ళి తల వంచి నమస్కరిస్తారు. ఇప్పుడైతే ఎన్ని విధాలుగా జగడాలు కొట్లాట్లు జరుగుతూ ఉన్నాయి. చాలా గలాటాలు జరుగుతున్నాయి. ఇప్పుడైతే ఉండేందుకు కూడా జాగా లేదు. మానవులు జనాభా తగ్గిపోవాలి అని కోరుతారు, కానీ ఈ కర్తవ్యం తండ్రిదే. సత్యుగంలో చాలా కొద్ది మంది మనుషులు ఉంటారు. ఇంతమంది శరీరాలన్నీ ఖాళీపోతాయి. మిగిలిన ఆత్మలన్నీ తమ మధురమైన ఇంటికి వెళ్ళిపోతాయి. తప్పకుండా నెంబర్ వారుగా శిక్షలను అనుభవిస్తారు. పూర్తిగా పురుషార్థం చేసి విజయమాలలో మణిగా తయారైన వారు శిక్షల నుండి విడుదలైపోతారు. మాల ఒక్కరిదే ఉండదు. అలా వారిని తయారు చేసిన వారిని పుష్పం బాబా, తర్వాత జంట పూసలు. ఇది ప్రవృత్తి మార్గం కదా, కావున జంటల మాల, సింగల్ మాల ఉండదు. సన్యాసులకు మాల ఉండదు. వారు నివృత్తి మార్గంలోని వారు. వారు ప్రవృత్తి మార్గంలోని వారికి జ్ఞానాన్ని ఇవ్వలేరు. గృహస్థులకు పవిత్రంగా అయ్యేందుకు వారు హద్దు సన్యాసం చేస్తారు. అది హఠయోగము, ఇది రాజయోగం. రాజ్యమును ప్రాప్తి చేసుకునేందుకు తండ్రి మీకు రాజయోగమును నేర్పిస్తారు. తండ్రి ప్రతి ఐదు వేల సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వస్తారు.
మీరు అర్ధకల్పం వరకు సుఖంగా రాజ్యమును పరిపాలిస్తారు. తర్వాత రావణ రాజ్యంలో మెల్లమెల్లగా దుఃఖితులైపోతారు. దీనిని సుఖ దుఃఖాల ఆట అని అంటారు. పాండవులైన మీకు విజయమును కలుగజేస్తారు. మీరిప్పుడు మార్గదర్శకులు, ఇంటికి వెళ్ళే యాత్ర చేయిస్తారు. ఆ యాత్రలనైతే మనుషులు జన్మ జన్మల నుండి చేస్తూ వచ్చారు. మీరు ఇప్పుడు ఇంటికి వెళ్ళే యాత్ర చేస్తున్నారు. తండ్రి వచ్చి అందరికీ ముక్తి, జీవన్ముక్తులకు మార్గమును తెలుపుతారు. మీరు జీవన్ముక్తికి, మిగిలిన వారందరూ ముక్తికి వెళ్ళిపోతారు. ఆహాకారాల తర్వాత మళ్ళీ జయ జయ ధ్వనులు జరుగుతాయి. ఇప్పుడు కలియుగం అంతిమ సమయం, ఆపదలైతే చాలా రానున్నాయి. ఆ సమయంలో మీరు స్మృతి యాత్రలో ఉండలేరు, ఎందుకంటే చాలా గలాటాలు జరుగుతాయి. అందువలన ఇప్పుడు స్మృతి యాత్రను పెంచుకుంటూ ఉంటే పాపం భస్మం అయిపోతుంది. మరియు సంపాదనను జమ కూడా చేసుకోండి అని తండ్రి చెప్తున్నారు. సతో ప్రధానంగా అవ్వండి, నేను కల్పకల్పము పురుషోత్తమ సంగమయుగంలో వస్తాను అని తండ్రి చెప్తున్నారు. ఇది బ్రాహ్మణుల చాలా చిన్న యుగం. బ్రాహ్మణులకు చిహ్నంగా శిఖ ఉంటుంది. బ్రాహ్మణులు, దేవతలు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, ఈ చక్రం తిరుగుతూనే ఉంటుంది. బ్రాహ్మణులది చాలా చిన్న కులం. ఇంత చిన్న యుగంలో తండ్రి వచ్చి మిమ్మలను చదివిస్తారు. పిల్లలైన మీరు విద్యార్థులుగా కూడా ఉన్నారు, అనుచరులుగా కూడా ఉన్నారు, ఒక్కరి వారిగానే ఉన్నారు. ఈ తండ్రి వలె శిక్షణ ఇచ్చే టీచర్గా సృష్టి ఆది మధ్య అంత్యాల జ్ఞానాన్ని ఇచ్చి తనతో పాటు తీసుకెళ్లే వారిగా ఏ మనిషి ఉండడు. ఈ విషయాలు మీరు ఇప్పుడే అర్థం చేసుకున్నారు. సత్యుగంలో కూడా మొట్టమొదట వృక్షం చాలా చిన్నదిగా ఉంటుంది. మిగిలిన వారందరూ శాంతిధామానికి వెళ్ళిపోతారు. తండ్రిని సర్వుల సద్గతి దాత అని అంటారు. ఓ పతిత పావన తండ్రి రండి అని తండ్రిని పిలుస్తారు. మరొక వైపు పరమాత్మ కుక్కలో, పిల్లిలో, రాయిలో, రప్పలు అన్నింటిలో ఉన్నారని అంటారు. బేహద్దు తండ్రికి అపకారం చేస్తారు. విశ్వాధికారులుగా చేసే తండ్రిని అవమానిస్తారు. దీనిని రావణుడి రావణుడి యొక్క సాంగత్య దోషమని అంటారు. సత్యమైన సాంగత్యం తేరుస్తుంది, చెడు సాంగత్యం ముంచుతుంది. రావణ రాజ్యం ప్రారంభమైనప్పుడు మీరు క్రిందకు దిగజారడం మొదలవుతుంది. తండ్రి వచ్చి మిమ్మల్ని ఉన్నతి చెందే కళకు చేర్చుతారు. తండ్రి వచ్చి మనుషులను దేవతలుగా చేస్తారు. కావున అందరికీ మేలు జరుగుతుంది. ఇప్పుడైతే అందరూ ఇక్కడే ఉన్నారు, మిగిలిన వారు కూడా వస్తూ ఉంటారు. నిరాకార ప్రపంచం నుండి ఆత్మలన్నీ వచ్చినంత వరకు మీరు పరీక్షలో కూడా నంబర్ వారుగా పాస్ అవుతూ ఉంటారు.
దీనిని ఆత్మిక కళాశాల అని అంటారు. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలను చదివించేందుకు వస్తారు. రావణ రాజ్యంలో శరీరాన్ని వదిలి అపవిత్రమైన రాజులుగా అవుతారు మరియు పవిత్రమైన దేవతల ఎదుట తల వంచి నమస్కరిస్తారు. పతితంగా లేక పావనంగా ఆత్మయే అవుతుంది. ఆత్మ పతితమైతే శరీరం కూడా పతితమైనదే లభిస్తుంది. సత్యమైన బంగారులో మలినము కలిస్తే ఆభరణాలు కూడా మలినయుక్తంగా అవుతాయి. ఇప్పుడు ఆత్మలోని మచ్చ అంటే మలినం ఎలా తొలగించాలి? యోగ అగ్ని కావాలి. దీని ద్వారా మీరు చేసిన వికర్మలు వినాశనం అవుతాయి. ఆత్మలలో వెండి, రాగి, ఇనుము కలిసాయి. ఇదే మచ్చ లేక మలినం. ఆత్మ సత్యమైన బంగారం ఇప్పుడు అసత్యంగా అయింది. ఇప్పుడు ఆ మలినం ఎలా తొలగిపోవాలి? ఇది యోగ అగ్ని. జ్ఞాన చితిపైన కూర్చున్నారు. ఇంతకుముందు కామ చితిపై కూర్చొని ఉండేవారు. తండ్రి జ్ఞాన చితిపై కూర్చోబెడతారు. జ్ఞాన సాగరులైన తండ్రి తప్ప మరెవ్వరూ జ్ఞాన చితిపై కూర్చోబెట్టలేరు. జ్ఞ భక్తి మార్గంలో మనుష్యులు ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు, కానీ ఎవ్వరి గురించి తెలియదు. మీరు ఇప్పుడు అందరి గురించి తెలుసుకున్నారు. మీరందరూ దేవతలుగా అవుతారు. తర్వాత పూజలు చేయడమే సమాప్తం అయిపోతుంది. రావణ రాజ్యం ప్రారంభమైనప్పుడు భక్తి ప్రారంభమవుతుంది. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, శిక్షల నుండి ముక్తులుగా అయ్యేందుకు విజయమాలలోని పూసగా తయారయ్యే పురుషార్థం చేయాలి. ఆత్మిక మార్గదర్శకులై అందరితో శాంతిధామమైన ఇంటికి యాత్ర చేయించాలి. సెకండ్ పాయింట్, స్మృతి యాత్రను పెంచుకుంటూ పెంచుకుంటూ పాపాలన్నింటి నుండి ముక్తులుగా అవ్వాలి. యోగ అగ్ని ద్వారా ఆత్మను సత్యమైన బంగారుగా చేసుకోవాలి. సతో ప్రధానంగా అవ్వాలి. వరదానం, ప్రతి గడియను అంతిమ గడియగా భావించి సదా ఎవర్ రెడీగా ఉండే తీవ్ర పురుషార్థీ భవ. తమ అంతిమ గడియ ఏదో, అది ఎప్పుడు వస్తుందో నమ్మకంగా ఎవ్వరూ చెప్పలేరు. అందువలన ప్రతి గడియను అంతిమ గడియగా భావిస్తూ ఎవర్ రెడీగా ఉండండి. ఎవర్ రెడీ అనగా తీవ్ర పురుషార్థులు. ఇప్పుడు ఇంకా వినాశనం అయ్యేందుకు కొంత సమయం ఉంది అని, తర్వాత తయారైపోతాములే అని అనుకోకండి. ప్రతి గడియ అంతిమ గడియే. అందువలన సదా నిర్మోహులుగా, నిర్వికల్పంగా, నిర్వ్యర్థులుగా, అంటే మోహం లేకుండా, వికల్పాలు లేకుండా, వ్యర్థం లేకుండా ఉండండి. అప్పుడు మిమ్మలను ఎవర్ రెడీ అని అంటారు. ఏ కార్యమైనా మిగిలి ఉండవచ్చు, కానీ మీ స్థితి సదా ఉపరామంగా అతీతంగా ఉండాలి. ఏం జరుగుతుందో అది మంచిదే జరుగుతుంది.
స్లోగన్: మీ చేతిలోకి చట్టము తీసుకోవడం కూడా క్రోధం యొక్క అంశమే. అవ్యక్త ఇషారా: ప్రీతి బుద్ధి కలిగి విజయీ రతన్గా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఇది మీకు స్మృతిలో ఉన్నట్టయితే ఈ తనువు శరీరం ఏదో ఒక సమయంలో వెళ్ళిపోతుంది, వినాశనం అవుతుంది, శరీరానికి చనిపోతాము అని. వినాశకాలము అని గుర్తు ఉంటే ప్రీతి బుద్ధి కలిగినటువంటి వారిగా స్వతహాగా అవుతారు. ఏ విధంగా వినాశకాలం వచ్చింది అంటే అజ్ఞానీలు కూడా బాబాను స్మృతి చేయడానికి ప్రయత్నం చేస్తారు, చనిపోయే సమయంలో గుర్తు పెట్టుకోవాలి అని. అయితే తండ్రి పరిచయం లేకుండా ప్రీతి జోడింపబడదు. ఒకవేళ సదా ఇది స్మృతిలో ఉంటే ఇది అంతిమ గడియ అని గుర్తున్నప్పుడు ఇంకెవ్వరు గుర్తురారు తండ్రి తప్ప. అదే ప్రీతి బుద్ధి. ఓం శాంతి.